హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. చేపల కూర ఎప్పుడు వండినా మా ఆయనకు కొంచెం ఎర్రగా ఆయిల్ ఆయిల్ తేలినట్టుగా కొంచెం అవపడాలంట. అందుకనే చాలాసార్లు నేను కొంచెం కారం తక్కువ, కొంచెం ఉప్పు తక్కువ వేసి వండేది. ఈసారి అయితే ఇలా చేసి వండాను, సూపర్ టేస్ట్ ఉంది అన్నాడు. చేపల కూర కొంచెం చల్లన్న తర్వాత టేస్ట్ సూపర్ ఉన్నది. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఈజీగా చేసుకో. ముందుగా చేప ముక్కలను 3-4 టైమ్స్ అయితే ఫ్రెష్గా కడగాలి. అలా కడిగిన తర్వాత ఒక పెద్ద గిన్నెలో మనం తాగే వాటరు వేసుకొని అందులో ఒక సగం నిమ్మరసం అయితే వేసుకోవాలి. ఆ తర్వాత వాడిన నిమ్మ ఒక్కలు ఉంటే వేసుకోవచ్చు. ఆ తర్వాత దొడ్డుప్పు వేసుకోవాలి. ఒక 4-5 చెంచాలు దొడ్డుప్పు వేసుకొని కలుపుకొని కడిగి పెట్టుకున్న చేప ముక్కలు వేసి 10 నిమిషాలు అయితే ఇలాగే నానబెట్టి ఉంచాలి. చేప ముక్కలకున్న నీసు వాసన, బ్యాక్టీరియాస్ వెళ్తాయి. ఆ తర్వాత ఒక గిన్నె, వెడల్పాటి గిన్నె, చేపల పులుసు ఏది ఏ బగోన్లో చేసుకుంటామో అదే గిన్నె పెట్టుకొని 2 పావులు ఆయిల్ వేసుకొని జీలకర్ర, ధనియాలు, మెంతులు, కొన్ని మసాలాలు, దాల్చిన చెక్క, లవంగం, ఇలాచి వేసి ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా, 2 టమాటాలు, ఒక పెద్ద ఆనియన్ సైజు, ఒక 2 పచ్చిమిర్చి వేసి ఫ్రై చేయాలి. ఆ తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసి ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్, పసుపు వేసి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. చేపల పులుసులో గ్రేవీ కోసం అన్నమాట, చిక్కగా రావడానికి. అవి ఉడికేంతలోపు చేప ముక్కలు అయితే 10 నిమిషాలు అయింది నానబెట్టి తీసి ఒక జాలి బుట్టలో వేసుకోవాలి. నీళ్లు గారిపోతాయి. చూడండి మురికి ఎంత వెళ్ళిందో. అవి జాలి బుట్టలు అవి వాటర్ పోయేంతసేపు అయితే ఇవి ఉడికించుకోవాలి. మరోసారి మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి మంచిగా ఫ్రై అయినాయి ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా, మసాలా దినుసులు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్లో తీసుకోవాలి. ఇందులోనే అల్లం, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇది పక్కన పెట్టుకొని ఈ చేప ముక్కలో తగినంత కారం, మనకు కారం సరిపడా కారం వేసుకోవాలి. సరిపడా సాల్ట్, పసుపు, ఆయిల్ ఇవన్నీ వేసుకొని ముక్కలకు మంచిగా పట్టియాలి. ఇలా పట్టించిన తర్వాత స్టవ్ మీద అదే గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక 4-5 పావులు ఆయిల్ వేసుకోవాలి. చేపల పులుసు కదా, ఆయిల్ ఎక్కువనే ఉండాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత వేడైన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేయాలి.
ఇలా ఫ్రై అయిన తర్వాత మెంతికూర వేసుకోవాలి. మెంతికూర ఇంపార్టెంట్. మెంతికూర వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది కర్రీ. మెంతికూర ఫ్రై అయిన తర్వాత నూరి పెట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. టమాటా పచ్చిమిర్చి మసాలా పేస్ట్ వేసుకొని ఫ్రై చేయాలి. మంచిగా బ్రౌన్ కలర్ ఆయిల్ మీదికి తేలేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, కలర్ చేంజ్ అయింది కదా. ఇలా ఫ్రై అయితేనే పులుసు టేస్ట్ ఉంటుంది. ఆ తర్వాత చేప ముక్కలు వేసుకొని కొంచెం అటు ఇటు తిప్పుకోవాలి, ఎందుకంటే మసాలాలు చేప ముక్కలు పడుతుంది అన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత చింతపులుసు వేయాలి. మనం చింతపులుసు చూసుకొని వేసుకోవాలి. చేపలు మునిగేంత వరకు చింతపులుసు వేసుకొని ఇలా కలుపుకోవాలి. గంట పెట్టకూడదు. ఇలా ఊపితే అవి సెట్ అవుతాయి అందులో లోపల. గంటెతోటి అయితే కొంచెం మెల్లి మెల్లిగా జరపాలి ముక్కలను, ఎందుకంటే పులుసు మరుగుతున్నప్పుడు మొత్తం చేప ముక్కలు అంతా మసాలా పట్టాలి కదా. అన్నీ ఒక దగ్గర ఉంటే మసాలా పట్టదన్నమాట చేప ముక్కలకు. ఇలా మరిగించుకోవాలి మూత పెట్టి 10 నిమిషాల పాటు. 10 నిమిషాల్లో మధ్యలో ఒకసారి మూత తీసి అయితే కొత్తిమీర వేయాలి. కొత్తిమీర వేసి మీది మీదనే ఇట్లా కలుపుకోవాలి, పులుసులో లోపలికి అనాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టి పులుసు మరిగించుకోవాలి, మీదికి ఆయిల్ తేలేంత వరకు. చూడండి, ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుని తింటే సూపర్ టేస్ట్ ఉండేది, టేస్ట్ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.